Hello, unposted Telugu లెటర్స్లోకి welcome. మన దగ్గరికి చాలా లెటర్స్ వస్తూ ఉంటాయి కదా, చాలా రైటింగ్స్ వస్తాయి, పోయమ్స్ వస్తున్నాయి, కొన్ని మామూలు చిన్ని చిన్ని కథల్లాగా వస్తున్నాయి. అలాగే కొన్ని ఫ్యూ ఎక్స్పీరియన్సెస్, ఓన్ ఎక్స్పీరియన్సెస్ని కూడా మనకి పంపిస్తున్నారు. అలాగా వచ్చినటువంటి లెటర్ ఈరోజు మనం చదవబోతున్నాం. ఈ లెటర్ చదివిన తర్వాత మీ అందరికీ ఏమేమి అనిపించిందో తప్పకుండా కమెంట్స్లో మాకు తెలియచేయండి. అలాగే మీ వద్ద కూడా ఇలాంటి ఫీలింగ్స్ కానీ, మెమరీస్ కానీ, మూమెంట్స్ కానీ, లేదా మెసేజెస్ కానీ ఉంటే పంపించడానికి సందేహించకండి. అన్ని టర్మ్స్ని అలాగే మా రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అయితే వాటిని తప్పకుండా ప్రచురించడం జరుగుతుంది. ఓకే, ఇంకెందుకు ఆలస్యం. అలా అనానిమస్గా పంపించినటువంటి ఈ వ్యక్తి రాసినటువంటి ఈ లెటర్ని మీ అందరికీ నేను ఇప్పుడు చదివి వినిపిస్తాను. మొదట Unpostedteluguletters వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ రాస్తున్నాను. అసలు ఈ పేజ్ నాకు ఎలా తారసపడిందో కానీ నేనెవరో చెప్పక్కర్లేకుండా నా మనసులోని చిన్న విషయం పంచుకునే అవకాశం ఇచ్చింది. లైఫ్ చాలా చిన్నది, క్షణికం. ఎప్పుడో జీవిద్దామని అనుకుంటూ మన అందరం పరిగెడుతున్నాం. సెక్యూరిటీ కోసం, డబ్బు కోసం, ఫాల్స్ ప్రెస్టేజ్ల కోసం. కానీ ఈ పరుగులో మనని మనం మర్చిపోతున్నాం. అవునా కాదా? నాకు ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టం. అయితే సేవ్ చేసి ట్రావెల్ చేయాలని చాలా కష్టపడి నేను అనుకున్న ప్లేస్కి వెళ్ళాను. చాలా సంతోషించాను. కానీ మనకి ఎక్స్పీరియన్స్లు సరిపోగా జ్ఞాపకాలు కావాలి. ఫోటోలు తీసుకున్నా. తిరిగి వచ్చాక చూసుకున్నప్పుడు నా జుట్టు పల్చగా గ్రే కలర్లో, నా శరీరం చాలా సన్నగా అనారోగ్యంగా ఉన్నట్టుగా, నా బట్టలు నాకే ఎబ్బెట్టుగా, మొత్తానికి నాకు నేను నచ్చలేదు. నా అనుభవం నా బాధ ముందు చిన్నబోయింది. నాకేమి కావాలి అని ప్రశ్నించుకుంటే అన్నీను ఆ అన్నీ ఉన్నాయి, కానీ అన్నిటిలో నేనే నాకు కనిపించలేదు. అందరికీ నేను ఎలా కనిపిస్తున్నానో తెలియదు. కానీ ట్రిప్ తర్వాత నాకు నేను ఎప్పుడో కనుమరుగు అయిపోయాను అనిపించింది. ఇలా ఆలోచించచ్చో లేదో, మీరు ఇలానే ఉంటారా నాలాగా? ప్లీజ్ చెప్పండి, నాకు మీ సమాధానాలు చాలా అవసరం. ఇట్లు మీలాంటి సగటు మనిషి.
చాలామంది రిలేట్ అవ్వదగ్గ లెటర్ ఇది. బయట ప్రపంచం ఎలా ఉంది అంటే, మనని మనం సెక్యూర్ చేసుకోవడం సంగతి ఎలా ఉన్నా తెలియని ఒక కాంపిటీషన్తో ఎంతో పరుగు తీస్తున్నాం మనం. చిన్న చిన్న ఆనందాల్ని వదిలేసుకుంటున్నాం. అయితే ఆ ఆనందాల్ని వదులుకుంటున్నట్టు, మన్ని మనం కోల్పోతున్నట్టు తెలిసే నాటికి మన చేతిలోంచి ఆ అవకాశాలన్నీ చేజారిపోతాయి, నిలవవు. సో ఈ లెటర్ చాలామంది రిలేట్ అవుతారని నేను అనుకుంటున్నాను. మీలో ఎవరైనా సరే ఇలాంటి ఫీల్ ఉంటే కనుక, అంటే ఇదే స్టేజ్లో ఉంటే కనుక, ఇలా ఫీల్ అవుతూ ఉంటే కనుక తప్పక కమెంట్స్లో తెలియచేయండి. మీ మీ సమాధానాలతో ఈ లెటర్ రాసిన వ్యక్తికి హెల్ప్ చేయండి. తను అనానిమస్గా పంపించడం జరిగింది. మీకే కాదండి, ఇటువంటి పరిస్థితి చాలామందికి ఉంది. చాలామంది ఇటువంటి స్థితిలో ఉన్నారు, ఎన్నో ఎదుర్కొంటున్నారు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ని. చాలా అనుకుంటారు, సేవ్ చేస్తారు, పరిగెడతారు, దానికోసం చాలా తాపత్రయపడతారు. తీరా అది మన దాకా వచ్చిన తర్వాత మనం ప్రజెంట్ని ఎంత మిస్ అయిపోయామో మనకి అర్థమవుతుంది. మనిషి అనేవాడు సెక్యూరిటీ గురించి ఆలోచించక్కర్లేదు, పరుగు అనేది తీయకూడదు, కాంపిటీషన్ అనేది కూడదు అని నేను చెప్పను. కానీ ఈ ప్రాసెస్లో మనని మనం మర్చిపోయేంతగా మనం పరుగు తీయనవసరం లేదు. మన ఆరోగ్యాన్ని అలక్ష్యం చేయక్కర్లేదు, మన ఆనందాలని కూడా అలక్ష్యం చేయక్కర్లేదు. కేవలం గోల్ అనే పేరుతో మనం మనం మర్చిపోవడం అంత సరైన పని కాదు. ఓకే, లెటర్ ఎలా ఉందో మీరు అందరూ కమెంట్స్లో తెలియచేయండి. మీ అందరికీ నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. చాలామంది రిలేట్ అవుతారని అనుకుంటున్నాను. సరే, మీ దగ్గర కూడా ఇలాంటివి ఉంటే తప్పకుండా చెప్పాను కదా, అన్పోస్టెడ్ తెలుగు లెటర్స్కి పంపించేయండి. మరొకసారి మీ ముందరికి ఇంకొక కొత్త లెటర్తో వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.